దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నానను. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో చాలామంది మనకి భరోసా ఇస్తారు. నేనున్నాను, నీకు ఏ కష్టం వచ్చినా నీకు సహాయం చేస్తానని చెప్తూ ఉంటారు. ఆ మాటల వలన మనకు చాలా ధైర్యంగా ఉంటుంది. ఆ ధైర్యం వారికి ఉన్నటువంటి స్థితిని బట్టి, వారికి ఉన్న అధికారాన్ని బట్టి మనం నమ్మవలసి ఉంటుంది. ప్రియ సహోదరులారా, వారైనా సరే నీవు పిలిచినప్పుడు పలకకుండా నటించి అక్కడి నుండి వెళ్ళిపోవచ్చునేమో కానీ నీకు సహాయం చేస్తానని చెప్పి నీకు సహాయం చేయకుండా ముఖం చాటు వేయచ్చు. కానీ నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్త వద్దకు నువ్వు వచ్చి ఆయనకు మొర్రపెట్టినట్లయితే ఖచ్చితంగా నీ మొరని ఆలకిస్తాడు. నీవు పిలువగా యెహోవా ఉత్తరం ఇచ్చును అని చెప్తూ ఉన్నారు. అలాగే నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నానెను అనే వాగ్దానాన్ని ఈరోజు ప్రభువారు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. అవును ప్రియ సహోదరులారా, ఆనాడు యాకోబు తన మామ అయిన లాబాను మోసం చేసినప్పుడు ప్రభువు యొద్దకు వచ్చి మొరపెట్టినప్పుడు అతనికి సహాయం చేశాడు. అతని గొర్రె మేకల మందలను ఎంతో అభివృద్ధి చేశాడు. ప్రియ సహోదరులారా, మనకి ఎవరు లేరు, మన మాట ఎవరు వినరు, మనం ఎవరిని పిలిచినా పలకరు, నేను నీకున్నాను అని ధైర్యం ఎవరు నాకు చెప్పరు అని ఒంటరిగా ఉండి దిగులు పడి కృంగిపోయిన పరిస్థితుల్లో మీరు ఉన్నట్లయితే మీకు శుభవార్త, ప్రభువారు మీకు తోడుగా ఉన్నారు. మీ భారం అంతా కూడా ఆయన మీద వేసినట్లయితే ఆయనే మిమ్మల్ని రక్షిస్తాడు. ఆనాడు యెహోషువ ప్రార్థించినప్పుడు మూడు రోజుల పాటు సూర్యచంద్రులు నిలిచిపోయారు. ఎందుకు? అంతటి బలమైన ప్రార్థన అలా చేసింది. మీరు కూడా దేవుని సన్నిధిలో మోకరించి యెహోషువ వలె, దావీదు వలె, యోసేపు వలె ప్రార్థించాలి. దానియేలు వలె ఎవరికీ భయపడకుండా దేవుణ్ణి స్తుతించి ఆరాధించాలి. మీరు ఎంతమందిలో ఉన్నా సరే ప్రార్థన అనేది చేసుకోవాలి. నన్ను క్రైస్తవుడిగా గుర్తిస్తారు, నన్ను చిన్న చూపు చూస్తారు అనే ఆలోచనలు నీ హృదయంలోంచి తీసివేయాలి. ఎందుకంటే నీకు ఆపద సంభవించినప్పుడు నీవు అలా చూస్తారు అని అనుకున్న వారే నీ దగ్గరికి రాకపోవచ్చు, నీకు సహాయం చేయకపోవచ్చు. కానీ ప్రభువారు నిన్ను చేయి విడిచే దేవుడు కాదు. నీ వెంటే ఉండి నిన్ను అనుక్షణం రక్షించి తన మార్గంలో నడిపింపజేసి నీకు ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి ఎల్లప్పుడూ ప్రభువారు సిద్ధంగా ఉంటారు. అటువంటి ధన్యకరమైన జీవితాన్ని మనం గడపాలి. ఎందుకంటే దేవుడికి మనకి అడ్డుగా వస్తున్నటువంటి ఈ పాపాన్ని మనం తొలగించుకున్నట్లయితే చక్కటి ఆశీర్వాదాలకి మనం దగ్గర అవుతాం. ప్రియ సహోదరులారా, చాలామంది వారికున్న పరిస్థితిని బట్టి దిగులు పడతారు. కొంతమంది వారికున్న స్థితిని బట్టి గర్వపడతారు. మనం గర్వపడినా బాధపడినా దేవుని యొద్దకు వచ్చి మన యొక్క పాపాలకి క్షమాపణను పొందుకుని ఆయన అనుగ్రహించే మేలును పొందుకునే వారిలా మనం ఉండాలి. ఆయన ఇచ్చిన దాన్ని బట్టి గర్వపడకూడదు. ఆయన నాకు ఇవ్వలేదని చెప్పేసి ఆయన మీద నేరం మోపి నేను నా దేవుణ్ణి స్తుతించను, నాకు ఈ కార్యం జరిగితేనే నేను మందిరానికి వస్తాను, లేదంటే ప్రార్థన చేస్తాను అని ఆయన మీద అలగటం వంటివి మనం చేయకూడదు. ఆయన చేసే ప్రతి కార్యం వెనక ఒక అర్థం ఉంటుంది. అది నీ యొక్క నిరీక్షణకి ఒక పరీక్ష మాత్రమే అని నీవు గుర్తించాలి. ప్రియ సహోదరులారా, ఆయన యొద్దకు రండి, మీ పాపాలన్నీ ఒప్పుకోనండి. ఎందుకంటే మనకి సమయము సమీపంగా ఉన్నది. ఉన్న సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ దుర్వినియోగం చేసుకోకుండా మనం దేవుని వైపు ఉండాలి. కుడివైపుకైనాను ఎడమ వైపుకైనాను తొట్టిల్లిపోకుండా ఆయన వైపు మనం వెళ్ళి ఆయన అనుగ్రహించే పరలోక రాజ్యాన్ని పొందుకునే వారిలా మనం ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధములు బట్టి, మేము చేసిన పాపములు బట్టి మమ్మల్ని క్షమించండి నాయన. ప్రార్థన చేయడానికి అర్హత కూడా మాకు లేదు ప్రభా. ఈ రకంగా మమ్మల్ని స్తుతి మమ్మల్ని నిలవబెట్టుకొని ప్రార్థించుకోవడానికి చక్కటి అవకాశాన్ని అనుగ్రహించారు, మీకు వందనాలు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న సహోదరి సహోదరులు ప్రభా, మేము ఒంటరిగా ఉన్నాం, మాకు ఎవరూ లేరు అని బాధపడుతూ ఉన్నారు తండ్రి. వారి యొక్క ప్రతి బాధ నుంచి వారిని విడుదల అనుగ్రహించండి. వారికి ఉన్నటువంటి ప్రతి శ్రమ నుంచి మీరే తప్పించండి ప్రభా. వారి యొక్క ఆలోచన విధానం ప్రభా మీ పరిశుద్ధతకి వ్యతిరేకంగా ఉంటే దాన్ని పూర్తిగా మార్చివేయండి. మీ సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, శ్రమలు ఎదురవుతున్నాయి, కష్టాలు వస్తున్నాయి, ఇబ్బందులు ఎదురవుతున్నాయి, భవిష్యత్తు గురించిన భయం, ఏం జరుగుతుందని ఇన్ని సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు ప్రభా. మీ బిడ్డలు బిడ్డల్ని కనికరించండి, వారికి మీ సమాధానం దయచేయండి ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. మిమ్మల్ని నమ్మితే, మిమ్మల్ని ఆశ్రయిస్తే జరగని మేలంటూ ఏదీ లేదని ప్రతి ఒక్కరూ గుర్తించి మీ యొద్దకు వచ్చి మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని ఘనపరుచుకునే భాగ్యాన్ని వారందరికీ దయచేయండి. వారికి ఉన్న ప్రతి సమస్యని కూడా మీరే పరిష్కరించండి. ఇంకా నువ్వు విశ్వాసంలో, ఆత్మీయతలో అభివృద్ధిని దయచేయండి ప్రభా. ఎంతమంది ప్రభా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు, వ్యాపారంలో అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్నారు, ఈ కష్టాలు ఎప్పుడు తీరతాయని ఆశతో ఎదురు చూస్తున్నారు. ఎదురు చూస్తున్న వారందరికీ కూడా వారి ఆశగల ప్రాణాన్ని తృప్తిపరచమని, మీ మెండైన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.